బసాపురం ట్యాంక్ గురించి మీకు తెలుసు సార్, ఎప్పటి నుంచో ఇబ్బంది ఉంది సార్. బసాపురం ట్యాంక్ ఒకవైపున కూలిపోయింది, దానికి నలభై ఐదు కోట్ల రూపాయల ఎస్టిమేషన్లు వేసి కూడా మీ దగ్గరికి వచ్చింది సార్. అది అది మున్సిపాలిటీలో శాంక్షన్లు వెంటనే వచ్చే అవకాశం లేదు, ప్రభుత్వం దగ్గర మున్సిపాలిటీలో అంత డబ్బులు ఉండవు. కాబట్టి ఈ ట్యాంక్ రిపేర్ వరకు ఏదైనా సరే స్పెషల్ గ్రాంట్ కానీ లేదైనా ఇచ్చి ఆర్గనైజ్ చేయాల్సిందే మంత్రి గారిని మిమ్మల్ని ఇద్దరిని ఒకసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను సార్. ఎందుకంటే స్టోరేజ్ ఓన్లీ స్టోరేజ్ సార్, మాకు మాకు చెరువులే లేవు సార్, ఓన్లీ వన్ స్టోరేజే ఉంది. ఆ స్టోరేజ్ కూడా కూలిపోయి ఉంది సార్. అది ఒక్కటి రిపేర్ చేస్తే అయినా సరే నీళ్లు కొంత స్టోర్ చేసుకునే అవకాశం వస్తుందని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
దాని దాని మాత్రం ఎంత అవుతుంది సార్ కాస్ట్ ఏమైనా estimate?
Forty five crores sir.
Forty five crores మీద
అది చాలా పెద్ద ఇష్యూ సార్.
జేజేఎంలో కవర్ అయిందా?
అది
మున్సిపల్ అర్బన్ బాడీ
అంటే జేజేఎం కింద పెట్టాలనుకుంటున్నారు కానీ అది అయ్యే అవకాశం లేదు.
లేదా? మీరు అమృత్లో ఉన్నారండి adoni.
సార్ అమృత్ అమృత్లో ఉంది కానీ దాని కింద ఈ వర్క్ కవర్ కాలేదు సార్. లోకల్గా గ్యాప్స్ గ్యాప్స్
ఎవరు కవర్ కాలేదు. స్పెషల్గా ప్రపోజల్ రెడీ చేశారా?
వీళ్ళు దీని కింద జనరల్గా మున్సిపాలిటీ ఫండ్ నుంచి
దేని కింద కింద యా ప్రపోజల్ రెడీ అయిందా అంటున్నా గవర్నమెంట్కి.
రెడీ చేశారు సార్.
పంపించండి తొందరగా.
సరే సార్.
కమిషనర్ గారికి పెట్టండి, సిఎండి సిడిఎంఏ గారికి పెట్టండి. Will try the government proposal వెళ్ళేవాడి గవర్నమెంట్కి. ఓకే,
చూసుకోండి అమ్మా, ఎందుకంటే ఇప్పుడు ఇందాకే చెప్పారు ఎమ్మెల్యే గారు ఆదోనికి వాటర్కి ఇబ్బంది ఉందని చెప్పి. మీరు ఆల్రెడీ త్రీ ల్యాక్స్ పాపులేషన్ అంటే అమృతలో ఉంది కదా, అమృతలో ఉన్నప్పుడు ప్రయారిటీ ఇది మన లక్ష థర్టీ ఉంది కదా,
మీరు ఎమ్మెల్యే గారిని సపరేట్.
తీసుకునే ఇప్పుడు ఎక్కడ చోట మనం వర్కౌట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ క్రోర్స్ కదా. ఒకసారి మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టిలో కూడా పెడదాం. సెకండ్ సెంట్రల్ నుంచి కూడా ఎట్లా పాసిబిలిటీ ఉందో కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్న కాన్స్టిట్యున్సీని బట్టి, ఎందుకంటే వాటర్ సోర్సే తక్కువ ఉంది, ఉన్నదైనా సరే ఎఫెక్టివ్ కరెక్ట్గా చేయాలి. కొంచెం దాని మీద మీరు స్పెషల్ కేర్ తీసుకోండి. ఒకసారి తీసుకున్న ప్ర- ప్రతిపాదనలు చేయండి.
Okay sir.
ఒకసారి మాకు కూడా కాపీ ఇవ్వండి, మినిస్టర్ గారు కూడా పెడదాం మా నారాయణ గారికి.
Sir, noted sir.
అటు సెంట్రల్ ఇటు స్టేట్ రెండు ట్రై చేసి ఏదో ఒకటి వర్కౌట్ చేయాలి.